మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ప్రముఖ చెస్ట్ ఫిజిషియన్, ఛాతీ వైద్య నిపుణులు డాక్టర్ S వెంకటేశ్వర్లు సార్తో ఉన్నాం. సార్, ఆస్మాకు సంబంధించిన అంశాలు మీ ద్వారా మన ప్రేక్షకులకి, ప్రజలకు తెలియజేయమని చెప్పేసి విన్నవించుకుంటున్నాను సార్.
నేను doctor S Venkateswarlu, senior pulmonologist, Rama hospital, Nehru road, Khammam. నేను 25 సంవత్సరాలుగా ఆస్తమా, అలర్జీకి సంబంధించి, ఛాతీ వ్యాధులకు సంబంధించి పేదలకి, మధ్యతరగతి వారికి అందరికీ సేవ, ఈ ఆస్తమా గురించి సేవలు అందిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆస్తమా అంటే ఏంటి, ఆస్తమా ఎందుకు వస్తుంది, ఆస్తమాకు ట్రీట్మెంట్ ఏంటి, ఆస్తమా ఎవరిలో తక్కువ వస్తుంది, ఎవరిలో ఎక్కువ వస్తుంది, ఈ విషయాలన్నీ క్షుణ్ణంగా మీకు వివరిస్తాను. ఆస్తమా అనేది ఊపిరితిత్తుల్లోని వాయునాళాలకు సంబంధించిన జబ్బు. ఇలా ఉంటే వాయునాళాలు ఊపిరితిత్తులకు పోతాయి. ఇలా దీనికి సంబంధించిన వ్యాధి. ఇది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి సంక్రమించి. ఇది జన్యుపరంగా ఒకరి నుంచి ఒకరికి, అంటే తల్లిదండ్రులకున్న వాళ్ళ యొక్క పూర్వీకులకున్న పిల్లలకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ యొక్క జన్యు ఇది వంశపారంపర్యంగా వస్తుంది. ఈ వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళలో ఒక రకమైన జీన్ ఉంటుంది, దాన్ని అటోపిక్ జీన్ అంటారు. ఈ అటోపిక్ జీన్ ఉన్న అందరిలో ఆస్తమా వస్తుందంటే అందరిలో రాకపోవచ్చు. ఈ అటోపిక్ జీన్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ భాగం, ఎక్కువ మందిలో ఈ ఆస్తమా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ అటోపిక్ జీన్లు ఉండే వాళ్ళలో ఈ ఆస్తమా అలర్జీ అనేది ఒక క్రమ పద్ధతిలో ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. దాన్ని ఆస్తమా మార్చ్ అంటారు, ఆర్ అలర్జీ మార్చ్ అంటారు. ఈ అలర్జీ మార్చ్లో ఎస్పెషల్లీ ఇన్ the చిన్నపిల్లల్లో ఫస్ట్ చర్మకు సంబంధించిన అలర్జీ రావటం, కొన్ని రోజుల తర్వాత ఛాతీకి, చేతులకి, కాళ్ళకి అలర్జీ రావటం, దాని తర్వాత ముక్కుల అలర్జీ రావటం, దాని తర్వాత ఊపిరితిత్తుల అలర్జీ రావటం వస్తుంది. ఏంటి ఈ ఆస్తమా ఎందుకు వస్తుంది? ఆస్తమా అలర్జీ ఉండే వాళ్ళలో ఈ వాయునాళాల్లో ఉండే ఈ కండరాలు, ఈ వాయునాళాల్లో ఉండే ఈ కండరాలు, ఇది వాయునాళం అనుకోండి మనకి, ఈ వాయునాళాల్లో ఉండే కండరాలు మనకేదైనా ఉత్ప్రేరకాలు అంటే ట్రిగ్గరింగ్ ఏజెంట్స్. ఏమంటే ట్రిగ్గరింగ్ ఏజెంట్ మళ్ళీ చెప్తాను. ఈ ట్రిగ్గరింగ్ ఏజెంట్స్ మనకు అటాక్ అయినప్పుడు ఈ అలర్జీ ఆస్తమా ఉండే పేషెంట్లో ఈ యొక్క కండరాలు బిగించుకొని పోయి కుంచుకుపోతుంటాయి. ఆ కుంచుకొని బిగుసుకుపోయిన కండరాల లోపల నుంచి కొన్ని ద్రవాలు, ఇది వైట్ కలర్లో ఉంటుంది చూడండి, ఇలాంటి లిక్విడ్. ఇది మామూలుగా అందరు పేషెంట్ ఏం చెప్తారంటే, నేను దగ్గినప్పుడు సగ్గు బియ్యం గింజలాగా వస్తుంటాయి.
ఇదే ఆ తెమడ అనేది అలా అవుతుంది. ఈ ఎప్పుడైతే ఈ ఊపిరితిత్తుల వాయునాళాల్లో ఉండే కండరాలు బిగించుకుపోయి కుంచుకుపోతాయి, ఈ తెమడ అనేది ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఈ అలర్జీ ఉండేవాళ్ళలో బయటికి లోపలికి గాలి పీల్చడం కష్టంగా ఉంటుంది. దాన్నే allergic bronchitis or allergic asthma అంటారు. ఎప్పుడైతే ఈ వాయునాళాలు కుంచుకుపోతున్నాయో, గాలి బయటికి రాకుండా ఉంటుందో, అప్పుడు వాయునాళం సన్నగా అయిపోతుంది. అప్పుడు మనకి ఛాతంతా పట్టేసినట్టు ఉండటం, పొరలు పొరలుగా దగ్గు రావటం, ఛాతి మీద ఏదో ఒక పెద్ద బండ పెట్టినట్టు ఉండటం, గొంతులో పిల్లి కూతలు రావటం జరుగుతుంది. ఇవన్నీ ముఖ్యంగా ఆస్తమా లక్షణాలు. ఈ ఆస్తమా are allergic bronchitis అనేది ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొన్ని దిక్కులు ఇది అలర్జిక్ బ్రాంకైటిస్ అని, ఈసినోఫిలియా అని, అబ్స్ట్రక్టివ్ ఎయిర్వే డిసీజ్ అని, బ్రాంకియల్ హైపర్ రియాక్టివిటీ అని, ROAD reversible obstructive airway disease, ఇలా ఒక్కొక్క రీజన్లో ఒక్కొక్క రకంగా పేర్లతో ఈ జబ్బును పిలుస్తారు.
ఆస్మా ఉబ్బసం ఒకటేనా సార్?
ఆస్మా అన్న ఉబ్బసం అన్న రెండు ఒకటే. ఏంటి ఈ ఆస్తమాని ప్రేరేపించే ఏంటి ఈ ట్రిగ్గరింగ్ ఏజెంట్స్ ఏంటి అంటే, ముఖ్యంగా చాలామంది ఇళ్లలో పిల్లులను పెంచటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. అందరూ బొచ్చు కుక్కలను పెంచుతుంటారు. ఇవి కొంతమంది పెట్స్, కొన్ని పక్షులను పెంచుకుంటుంటారు. ఇవన్నీ ఆర్ పెట్ ఎనిమల్స్. వీటి నుంచి వచ్చే ఆ బొచ్చు నుంచి వచ్చే ఆ బొచ్చు అవి విదిలించినప్పుడు బొచ్చు వస్తుంది కదా, ఆ బొచ్చు చాలా అలర్జిక్. ఇది ముఖ్యమైనది కారణం. అందుకని ఎవరైనా ఆస్తమాతో బాధపడుతుంటే ఈ పెట్ డాగ్స్ని కానీ వాటిని దూరంగా ఉంచుకోవటం మంచిది. రెండోది, ఇంట్లో ఒక హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరైనా ఒక్కరు పొగ తాగుతున్నా ఇంకొకరికి వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లలకు కానీ వైఫ్కి కానీ ఈ ఆస్థమాటిక్ అటాక్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. హస్బెండ్ తాగుతుంటే అతన్ని యాక్టివ్ స్మోకర్ అంటారు. వైఫ్ పిల్లలు పీలుస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా సేమ్ వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ ఉంటుందో యాక్టివ్గా పొగ తాగిన వాళ్ళల్లో ఈ పీల్చిన వాళ్ళు కూడా సేమ్ ఊపిరితిత్తులో అదే ఎఫెక్ట్ ఉంటుంది. వీళ్ళని పాసివ్ స్మోకర్స్ అంటారు. ఇంకొకటి, ఇళ్లలో మనం మొక్కలు వేసుకుంటాం. ఆ మొక్కలు పూలు పూసినప్పుడు వాటి నుంచి వచ్చే పుప్పిడి ఉంటుంది చూడు, అది కూడా ఈ ఆస్తమా అటాక్స్ని ఎక్కువ చేయడానికి ఒక వన్ ఆఫ్ the important కారణం. ఇంకా ఇంట్లో ఉండే డస్ట్, హౌస్ డస్ట్ కానీ బూజులు కానీ, కొంతమందిలో వర్షాకాలం వచ్చినప్పుడు ఇళ్లలో కొంచెం పగుళ్ళు వచ్చేసి గోడకి బూజు ఇది వస్తాయి, ఇది ఫంగస్ లాగా అంటారు. ఆ ఫంగస్ వల్ల కూడా ఎక్కువ రావడానికి ఉపయోగం. ఈ ఫంగస్ వల్ల కూడా మనకి ఆస్తమా అలర్జీ ఉండే వాళ్ళలో ఇవి బాగా ఎక్కువగా ఈ సిమ్టమ్స్ రావడానికి ఎక్కువగా కారణం. కొంతమంది మానసిక ఒత్తిడి ఉంటుంది, వాళ్ళల్లో కూడా ఎక్కువగా వస్తుంది. ఇంకా ఈ కొంతమంది తెలియక ఆస్తమా ఉన్నా లేకపోయినా కొంతమంది మెడికల్ స్టోర్ పోయి బీపీ ఉంటే అటెనాల్ అనే ట్యాబ్లెట్ కానీ, నొప్పులు వచ్చినప్పుడు బ్రూఫెన్ ట్యాబ్లెట్ కానీ ఇవి వాడుతుంటారు. వీటి వల్ల కూడా ఆస్తమా ఎక్కువగా వస్తుంది. అందుకని ఆస్తమా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ బీపీకి వాడే అటెనాల్ ట్యాబ్లెట్ కానీ, బ్రూఫెన్ వంటి ట్యాబ్లెట్, పెయిన్ కిల్లర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. సో ఈ బీపీకి వాడే మందులు కానీ, పెయిన్కి ఉపయోగించే బ్రూఫెన్ అటువంటి ట్యాబ్లెట్లు కానీ ఎవరైనా తెలియక వాడుతున్నట్టే వాటిని మనం కంప్లీట్గా మానేసి వాటికి బదులు వేరే రకమైన బీపీ మాత్రలు కానీ, వేరే రకమైన పెయిన్ కిల్లర్స్ కానీ వాడటం బెటరు. ఇంకా ఆస్తమా అనేది కొంతమంది కోళ్ళ ఫార్ములో వర్క్ చేసేవాళ్ళు కానీ, ఈ గుడ్డలకి రంగులు అద్దుతారు ఈ ఇక్కడ పనిచేసే వాళ్ళల్లో కానీ, లేకపోతే గ్రానైట్ ఇండస్ట్రీ కానీ, సిమెంట్ ఇండస్ట్రీ కానీ, అండ్ పెస్టిసైడ్స్ తయారు చేస్తారు చూడు, ఎరువులు కానీ పురుగుల మందులు తయారు చేసే వాళ్ళల్లో కానీ, ఈ ఎస్పెషల్లీ డ్రగ్స్ తయారు చేసే వాళ్ళల్లో కానీ ఎక్కువగా వస్తుంటుంది. వాటిని ఆక్యుపేషనల్ ఆస్తమా అంటారు. దానికి మెయిన్గా అలాంటి అటాక్ వచ్చినప్పుడు వాళ్ళు ఆ ప్లేస్ను మార్చుకోవడం మంచిది. ఈ ఆస్తమా అనేది కొంతమంది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువగా ఉంటుంది. ఎవరిలో ఆస్తమా ఎక్కువ ఉంటుంది, ఏ యొక్క పిల్లల్లో తక్కువ ఉంటుంది అంటే ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎవరైతే పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు 6 నుంచి 12 నెలల వరకు బ్రెస్ట్ మిల్క్ ఇస్తారు, వాళ్ళల్లో బ్రెస్ట్ మిల్క్ తాగని వాళ్ళ కన్నా బ్రెస్ట్ మిల్క్ తాగిన వాళ్ళలో ఈ ఆస్తమా అలర్జీ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని ప్రతి తల్లి వాళ్ళ బిడ్డకి 6 నుంచి 12 సంవత్సరాలు 12 నెలలు వచ్చే వరకు తల్లి పాలు ఇవ్వటం మంచిది. రెండో కారణం, ఎవరికైతే పిల్లలు నార్మల్ డెలివరీ వల్ల పుడతారో వాళ్ళకి కంపేర్ చేస్తే సెక్షన్ చేస్తారు చూడండి, ఆపరేషన్ చేసి పిల్లోడిని తీసిన వాళ్ళకన్నా చాలా తక్కువ ఉంటుంది. నార్మల్ డెలివరీ వాళ్ళల్లో ఆస్తమా అలర్జీ అటాక్స్ అని ఆపరేషన్ చేసిన వాళ్ళకన్నా చాలా తక్కువగా ఉంటాయి. మూడో కారణం, ఎవరైతే ఇంట్లో పేరెంట్స్ స్మోకింగ్ చేస్తారో, ఒకసారి స్మోకింగ్ వాళ్ళు యాక్టివ్ స్మోకర్స్ అంటారు, ఆ స్మోకింగ్ చేసే ఫాదర్ కానీ మదర్ కానీ ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్లో చాలా ఎక్కువగా అటాక్స్ వస్తాయి. అది కాక ఎవరైతే పూర్ ఎకనామిక్ స్టేటస్ ఉండి స్లమ్ ఏరియాస్లో ఉంటారో వాళ్ళకు కూడా ఆస్థమాటిక్ అటాక్స్ ఎక్కువగా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ఇప్పుడు చిన్న జలుబు వచ్చినా దగ్గు వచ్చినా ఊరు ఊరికే యాంటీబయాటిక్ వాడతారు. ఎవరు పిల్లలైతే మొదటి సంవత్సరంలో యాంటీబయాటిక్ అనేవి విరివిగా వాడతారో, ఏ పిల్లల్లో అయితే ఊరికే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయో ఆ పిల్లల్లో పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళల్లో ఆస్థమాటిక్ అటాక్స్ ఎక్కువ రావటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరూ వాళ్ళ చిన్నపిల్లలు బిలో 1 ఇయర్ ఉండే వాళ్ళలో ఈ జ్వరానికి కానీ జలుబుకు కానీ ఊరి ఊరికే ఫ్రీక్వెంట్గా ఈ యాంటీబయాటిక్ వాడటం అనేది బంద్ చేయటం మంచి పద్ధతి.
ఇవన్నీ మీరు చెప్పారు. ఏంటి ఆస్తమా ఎలా నిర్ధారించుకోవచ్చు, దీనికి పెద్దవాళ్ళలో ఏమైనా పరీక్షలు ఉన్నాయా అంటే కొన్ని రకాలైన పరీక్షల వల్ల ఇది ఆస్తమానా లేకపోతే వేరే జబ్బని నిర్ధారించుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యం ఎక్స్రే చెస్ట్. ఎక్స్రే చెస్ట్తో ఆస్తమా తెలుస్తుందంటే ఆ ఎక్స్రే ఒక్కటి తీసుకున్నందువలన ఆస్తమా అనేది మనం నిర్ధారించుకోలేము. అయితే ఎందుకు ప్రతి డాక్టరు ఆయాసము అలర్జీ అంటేనే ఎక్స్రే తీస్తాడు? ఈ ఎక్స్రే తీసినందువలన ఇది ఆస్తమా లాంటి సిమ్టమ్స్ ఉండే అదర్ జబ్బులు, ఎక్కువ సిఓపిడి కానీ, న్యూమోనియా కానీ, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అని జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బులు కూడా సిమ్టమ్స్ ఇలాగే ఉంటాయి. ముందు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ ఆస్తమా అనేది నిర్ధారించుకోవాలంటే అది ఈ ఆస్తమా కాకుండా అలాగే సిమ్టమ్స్ ఉండే జబ్బులు మనం ఎక్స్క్లూడ్ చేసేయాలి. వాటిని పక్కన పెట్టి ఇది ఆస్తమాని నిర్ధారించుకోవచ్చు ఎక్స్రే ద్వారా. రెండవ టెస్ట్ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటుంది, అంటే పిఎఫ్టి అని చేస్తారు. ఈ పిఎఫ్టి వల్ల ఏంటంటే అసలు ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత ఉంది, ఈ టెస్ట్ చేసినందువల్లనే మనకు ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత ఉంది తెలుస్తుంది. ఇది ఏం లేదు, సింపుల్ టెస్ట్. ఒక కంప్యూటర్ దగ్గర ఈ పరికరం ఉంటుంది, దాంట్లో మనం ఎంత స్పీడ్గా మనం గాలి పీల్చుకొని ఎంత స్పీడ్గా గాలి వదిలితే ఆ కంప్యూటర్ అనేది మన యొక్క ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ముందు మనకి ఏమి మందు ఇవ్వకుండా, డాక్టర్ గారు ముందు మనకి ఏమి మందు ఇవ్వకుండా, డాక్టర్ గారు కానీ టెక్నీషియన్ కానీ ఆ ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత అనేది ముందు రికార్డ్ చేస్తారు. తర్వాత ఈ ఆస్తమాకు ఉపయోగించే మందుని చూడండి, సాల్బుటమాల్ అని, టెర్బుట్లిన్ అని, ఈ మందు ఒక 2 బఫ్లు ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ కానీ 15 మినిట్స్ తర్వాత కానీ మళ్ళీ టెస్ట్ చేస్తారు. ఫస్ట్లో మనకు ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత ఉంది, రెండోసారి ఎంత ఉంది, ఈ రెండింటికి డిఫరెన్స్ చూస్తారు. ఈ డిఫరెన్స్ మనకు మందు ఇక ముందు కొంత ఉండి, మందు ఇచ్చిన తర్వాత కొంత ఉండి, దాని యొక్క డిఫరెన్స్ పెరిగితే ముందు ఒక 10% ఉందనుకో, తర్వాత 25% అయిందనుకో, ఆ డిఫరెన్స్ మోర్ దాన్ 15% ఉంటే ఇది ఆస్తమా ఉంది అని నిర్ధారించుకోవచ్చు. ఇది ఇప్పుడు అందరూ ఉపయోగించే టెస్ట్. ఇది ఒక వెరీ ఇంపార్టెంట్ టెస్ట్. ఇది ఎస్పెషల్లీ ఇది పిల్లలు కాకుండా పెద్దవాళ్ళలో ఉపయోగపడుతుంది. థర్డ్ వన్ ఇంకా సింపుల్ టెస్ట్ ఉంది. ఇది పీక్ ఫ్లో మీటర్ అని ఈ పరికరం ఉంటుంది. ఈ పరికరంలో ఏం చేస్తామంటే మనం గాలి గట్టిగా పీల్చుకొని మనకు ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీతో దీంట్లో బ్లో చేయాలి, గాలి ఊదాలి. ఈ గాలి ఎప్పుడైతే మనం ఈ దీంట్లో ఊదామో, ఈ గొట్టంలో ఊదామో, ఇక్కడ రెడ్ మార్క్ ఒకటి ఉంటుంది. ఈ రెడ్ మార్క్ కదులుతుంది. సో ఫస్ట్ మనం మందు ఇవ్వకుండా ఎంత కదులుతుందో చూడాలి. తర్వాత మందు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎంత కదులుతుందో చూడాలి. మొదటి ఇందాక చెప్పిన టెస్ట్ లాగానే పిఎఫ్టీ లాగానే దీని డిఫరెన్స్ కొద్దిగా 15-20% ఉన్నదనుకో, అప్పుడు మనకి ఇది ఆస్తమా ఉందని నిర్ధారించుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఈ పరికరం ద్వారా ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది మన కండిషన్, లంగ్స్ ఎలా ఉంటుంది, మనం ఇంప్రూవ్ అవుతున్నాం, డాక్టర్ గారు మందులు ఇచ్చారు, ఈ పరికరాన్ని కూడా ఇచ్చారు. మనకు ప్రతిరోజు ఉదయం ఒకసారి, రాత్రికి ఒకసారి దీని ద్వారా రీడింగ్ తీసుకుంటే మన యొక్క ఊపిరితిత్తుల కెపాసిటీ పెరుగుతుందా పెరగట్లేదా, మందు పనిచేస్తుందా లేదా, మనం ఇంప్రూవ్ అవుతున్నామా లేదా అనేది ఈ సింపుల్గా ఈ టెస్ట్ ఈ యొక్క పరికరం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మనం బీపీ, షుగర్ టెస్ట్ చేసుకుంటానికి ఉపయోగించే పరికరాలు లాగానే ఊపిరితిత్తుల సామర్థ్యం తెలుసుకోవడానికి ఈ పీక్ ఫ్లోమీటర్ అనే పరికరాన్ని ఉపయోగిస్తాం. ఈ మూడు టెస్టులు. ఇది కాకుండా ఇంకొక టెస్ట్ ఉంది, స్కిన్ అలర్జీ టెస్టులు అని. మన యొక్క స్కిన్ అలర్జీ టెస్టులు చేసేసి దాంట్లో మందెక్కించి మనకి స్కిన్ మీద ఒక చిన్న చిన్న సూదుల్లాగా గుచ్చుతారు. అది దాన్ని బట్టి కూడా మనకి ఏమేంటి మనకు అలర్జీస్ ఉన్నాయి, మన బాడీకి ఏమి అలర్జీస్ వల్ల మనకి ఈ దగ్గు ఆయాసం వస్తుంది, పిల్లి కూతలు వస్తున్నాయి కొంతవరకు కనుక్కోవచ్చు. ఈ నాలుగు రకాల పరీక్షల వల్ల ఆస్తమా అనేది నిర్ధారించుకోవచ్చు. నెక్స్ట్, ఆస్తమాకు చికిత్స ఏంటి? అన్నిటికన్నా ముఖ్యం ఆస్తమాకు చికిత్స అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనకి ఈ మోడర్న్ ఒక 10-20 సంవత్సరాల క్రితం ఏంటంటే ఈ ఆస్తమా వచ్చిన వాళ్ళకి సిరప్స్ కానీ, ట్యాబ్లెట్ వల్ల కానీ, ఇంజక్షన్ల వల్ల కానీ తగ్గించేవాళ్ళు. కానీ ఇప్పుడు వరకు ఇప్పుడు ఈ రీసెంట్ అడ్వాన్సెస్లో వీటి అన్నిటికన్నా ఉత్తమమైన మార్గం ఇన్హలేషన్ థెరపీ. ఇది ఈ ఇన్హేలర్స్ థెరపీ అనేది ఉత్తమ మార్గం. ఈ ఇన్హలేషన్ థెరపీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఇది మీటర్ డోస్ ఇన్హేలర్స్ అంటారు, ఇది ఒక రకం. దీంట్లో ఏంటంటే మందు అనేది గ్యాస్ రూపంలో ఉంటుంది. ఇది డ్రై పౌడర్ ఇన్హేలర్ అంటారు. దీంట్లో క్యాప్సూల్స్ ఉంటాయి. ఈ క్యాప్సూల్స్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఈ రెండింటిని కూడా, ఈ రెండు కూడా ఇన్హలేషన్ థెరపీలో భాగాలే. ఈ ఇన్హలేషన్ థెరపీ ఏంటి, దీంట్లో ఏమేంటి టైప్స్ ఉంటాయి? ఒకటేమో దీంట్లో రకరకాల డ్రగ్స్ ఉంటాయి, దీంట్లో కూడా రకరకాల డ్రగ్స్ ఉంటాయి. ఏంటి ఆ డ్రగ్స్ ఏంటి? ఆస్తమాకు ఉపయోగించే రెండు రకాల డ్రగ్స్ ఉపయోగిస్తాం. ఒకటేమో దీనికన్నా ముందు ఏంటంటే ఈ ఆస్తమాలో ముఖ్యమైన కారణం ముఖ్యమైన పార్ట్ ఏంటంటే బ్రాంకోస్పాజం అంటారు. ఇలా మనకు ఏదన్నా పడని వస్తువులు కానీ పడని యొక్క డస్ట్ కానీ పోయినప్పుడు ఊపిరితిత్తుల్లో ఉండే వాయునాళాలు ఇలా స్పాజం అయిపోతుంది, ఇలా ముడుచుకుపోతుంది. ఇలా స్ట్రైట్గా ఉండాల్సిన ఊపిరితిత్తుల్లోని గాలి పోయే మార్గం ఇలా అయిపోతుంది. ఇలా అయిపోయేలేక ఏమవుతుంది, ఇక్కడ సన్నగా రంధ్రం ఇంత ఉండాల్సింది ఇలా అయిపోయి గాలి పోవడం కష్టంగా ఉంటుంది. అది ఒకటి, దాన్ని బ్రాంకోస్పాజం అంటారు. దానివల్ల గాలి పీల్చడం కష్టం. రెండవ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫ్లమేషన్. అంటే మామూలుగా ఇలా ఉండాలి ఊపిరితిత్తుల్లో గాలిపోయే మార్గాన్ని మనం చూసామంటే మామూలు వాళ్ళకి ఈ కలర్లో ఇలా ఉంటుంది. అదే ఆయాసం ఉన్న వాళ్ళకి ఇలా ఎర్రగా రెడ్గా తయారవుతుంది. ఇది ఇన్ఫ్లమేషన్ అంటారు. అంటే బ్రాంకోస్పాజం ఒకటి, ఇన్ఫ్లమేషన్, ఈ రెండే మెయిన్ కారణాలు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ రెండుటి ఈ ట్రీట్మెంట్ అనేది ఆస్తమాకి ఈ రెండు కారణాల మీదనే ఉంటుంది.
ఫస్ట్ ఈ రెండు రకాల ట్రీట్మెంట్లు ఏంటి? ఫస్ట్ is ఈ బ్రాంకోస్పాజం తగ్గించాలి. సెకండ్ is ఈ ఇన్ఫ్లమేషన్ రెడ్నెస్ని తగ్గించాలి. ఈ బ్రాంకోస్పాజం తగ్గించే డ్రగ్స్ని రిలీవింగ్ డ్రగ్స్ అంటారు. అంటే ఈ మందులు ఈ బ్రాంకోస్పాజం వచ్చినప్పుడు ఈ మందులు వాడితే దాంతో ఈ స్పాజం తగ్గిపోయి నార్మల్గా వచ్చేసి గాలి తొందరగా లోపలికి ఎట్టడానికి లోపలికి పోవటానికి సులభం అవుతుంది. వీటిని రిలీవింగ్ డ్రగ్స్ అంటారు. ఈ ఏంటి రిలీవింగ్ డ్రగ్స్ అంటే మనకు అందరికీ తెలిసింది, ఈ ఆస్తాలిన్ ఇన్హేలర్ అని, లివోలిన్ ఇన్హేలర్ అని, ఫార్మెట్రాల్ ఇన్హేలర్, ఈ రకరకాలు ఉంటాయి. ఎందుకు ఇది ఫార్మెట్రీ ఇవి వాడచ్చు కదా, ఆస్తాలిను లివోలినే వాడచ్చు కదా, ఇంకా కొద్దిగా కొద్దిగా ఖరీదైన డ్రగ్స్ ఎందుకు వాడతారంటే ఇవి ఓన్లీ ఇలా ఉన్నదాన్ని ఇలా చేస్తాయి. ఇది ఓన్లీ ఈ చేసిన ప్రక్రియ ఓన్లీ 4 to 6 hours మాత్రమే ఉంటుంది. మళ్ళీ 4 to 6 hours తర్వాత మళ్ళీ ఈ కండిషన్ వస్తుంది. మళ్ళీ మంది ఇస్తే మళ్ళీ 4 to 6 hours అలా వస్తుంది.
కోర్స్ ఏమైనా ఉంటుందా సార్ దానికి?
చెప్తా ఒక్క నిమిషం. దాని తర్వాత సెకండ్ డ్రగ్స్ ఉంటుంది. సెకండ్ డ్రగ్స్ ఏంటంటే ప్రివెంటివ్ డ్రగ్స్ అంటారు. ఈ ప్రివెంటివ్ డ్రగ్స్ are ఏం చేస్తాయి? కంట్రోలింగ్ డ్రగ్స్ అంటారు. ఈ కంట్రోలింగ్ డ్రగ్స్ ఏం చేస్తాయి అంటే మనం ఇచ్చేది ఎస్పెషల్లీ ఈ బుడిసనైడ్ కానీ ఫార్మెట్రాల్ కానీ ఇలాంటి డ్రగ్స్ ఉంటాయి. ఈ కొంచెం స్టీరాయిడ్ డ్రగ్స్ ఇవి ఏం చేస్తాయి అంటే ఈ రెడ్నెస్ వచ్చింది కదా మనకి, ఎప్పుడైతే ఆస్మాటిక్ అటాక్స్ వచ్చినాయో ఈ రెడ్నెస్ని తగ్గిస్తాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. వన్స్ ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే ఈ డ్రగ్స్ తగ్గించినాయో, నీకు ఏదైనా దుమ్ముకు పోయినప్పుడు ధూళికి పోయినప్పుడు ఇమ్మీడియట్గా అటాక్స్ వచ్చి ఈ స్టేజ్లో కాకుండా లోపలుండే ఎయిర్వేస్ దాన్ని కొంచెం తట్టుకునేటట్టు చేస్తాయి. అందుకని ఈ రెండు రకాల డ్రగ్స్ని ఈ దీనికి ఉపయోగించే రిలీవింగ్ డ్రగ్స్ మనకు అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి, ప్రతిరోజు వాడకూడదు. కానీ దీనికి వాడే ఇన్ఫ్లమేషన్కి వాడే డ్రగ్స్ రిలీవింగ్ ప్రివెంటివ్ డ్రగ్స్ మాత్రం 3 నుంచి 4 నెలల వరకు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకు అటాక్స్ రాకుండా ఉంటాయి. దీంట్లో స్టేజెస్ ఉంటాయి. ఒకటి మైల్డ్ స్టేజ్ అని, మోడరేట్ స్టేజ్ అని, సివియర్ స్టేజ్, అట stage step 1, step 2, step 3, step 4, step 5 వరకు ఉంటాయి. దానికి డిఫరెంట్ రకాల మందులు ఇస్తారు డాక్టర్ గారు. దాన్ని బట్టి మనం తగ్గింది కానీ ఇమీడియట్గా బంద్ చేయకూడదు. రిలీవింగ్ డ్రగ్స్ ఏమో ఇమీడియట్గా బంద్ చేయొచ్చు. ప్రివెంటివ్ డ్రగ్స్ మాత్రం 3 నుంచి 4 నెలల వరకు వాడవచ్చు. ఎందుకు ఈ ఇన్హేలర్స్ వాడుతున్నారు? ఇదివరకు ప్రీవియస్గా ట్యాబ్లెట్ వాడేవాళ్ళం, సిరప్లు వాడేవాళ్ళం, ఇంజక్షన్స్ వాడే, ఎందుకు ఇవి వచ్చినాయి? ఇవన్నీ కాస్ట్లీ కొంచెం. ఈ కాస్ట్లీ డ్రగ్స్ ఎందుకు వచ్చినాయి వాటికంటే అంటే ఈ ఇన్హేలర్స్ వల్ల ఏంటంటే ఇప్పుడు మనకు ఐ ప్రాబ్లం వచ్చింది, ఐ డ్రాప్స్ వాడతాం. స్కిన్ ప్రాబ్లం వచ్చిందనుకో స్కిన్కి ఉపయోగించే ఆయింట్మెంట్స్ వాడతాం. ఎందుకు? మనకు స్కిన్లో ఐలో ప్రాబ్లం ఉంది కాబట్టి ఐలోనే మనకి దాని ఎఫెక్ట్ కావాలి. స్కిన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయింట్మెంట్స్ ఉపయోగిస్తాం, అక్కడే మనకు చాలు. అలాగే ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉంది కాబట్టి ఊపిరితిత్తుల వాయునాళాలకు సంబంధించిన జబ్బు కాబట్టి మనం తీసుకున్నటువంటి మందు డైరెక్ట్గా వాయునాళాల్లోకి పోయి అక్కడ వాయునాళాలు ఇలా ఉండేదాన్ని నార్మల్ చేస్తాయి. మనకు అక్కడే పనిచేయాలి, వేరే దిక్కు అవసరం లేదు.
అది మెయిన్ ఉద్దేశం అది.
సార్.
దీని అడ్వాంటేజెస్ ఏంటంటే, మనం ట్యాబ్లెట్లు ఇచ్చామనుకోండి, ఒక 100 మిల్లీగ్రాములు ఇచ్చామనుకో, ఇది 2 మిల్లీగ్రాములతో సరిపోతుంది. ఒక 1/40th, అది 40 మిల్లీగ్రామ్స్ అయితే 1 మిల్లీగ్రాముల ఎఫెక్ట్ ఉంటుంది. అది 40 మిల్లీగ్రామ్స్తో ఎంత ఎఫెక్ట్ ఉంటుందో 1 మిల్లీగ్రామ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది చాలా తక్కువ డోసు, అది మెయిన్ అడ్వాంటేజ్. సెకండ్ ఏంటంటే, మనం ట్యాబ్లెట్ తీసుకున్నా సిరప్లు తీసుకున్నా ఇవి కడుపులోకి పోవాలి, అవి బ్లడ్లో అబ్జార్బ్ చేయాలి, అవి మనకి ఎక్కడ పనిచేయాలో ఊపిరితిత్తులు. It will take 30 to 40 minutes, minimum 30 minutes. ఇది direct action within 1 to 2 minute, 1 to 3 minutes. మనకి ఇప్పుడు ఆయాసం వచ్చింది, ఇమీడియట్ ఇన్హేలర్ తీసుకుంటే ఇమీడియట్ ఎఫెక్ట్ ఉంటుంది. అదొకటి. సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. మనకు ఎక్కడైతే పనిచేయాలో అక్కడే ఇది పనిచేస్తుంది. ఇది మెయిన్ అడ్వాంటేజ్. ఈ ఉండబట్టి ఈ ట్యాబ్లెట్లు సిరప్లకు అన్నిటికన్నా ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒక నిమిషం ఆపుతారా?
Sir right.
ఈ ఇన్హేలర్స్ ఇందాక చెప్పినట్టు రెండు రకాలు ఉంటాయి, dry powder inhaler, metered dose inhaler. ఈ అన్ని చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ అన్నీ ఇదే ఫార్మ్స్ ఇచ్చినప్పుడు తట్టుకోలేరు, తీసుకోలేరు. డైరెక్ట్గా వాళ్ళు తీసుకోవటానికి కెపాసిటీ కూడా ఉండదు. అందుకని చిన్నపిల్లలు ఎస్పెషల్లీ 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వాళ్ళకి ఇలాంటి స్పేసర్ ఉంటుంది. స్పేసర్ ముందు బేబీ మాస్క్ అని ఉంటుంది. ఈ బేబీ మాస్క్ ద్వారా ఈ ఇన్హేలర్ మందైతే ఇదే, అది పోయే లోపలికి పంపించడానికి రకరకాలైన పద్ధతులు ఉన్నాయి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు అయితే ఇలా ఇన్హేలర్లు దీన్ని పెట్టి దీంట్లోకి మందు వచ్చిన తర్వాత ఇక్కడ మూతి ద్వారా తీసుకోవాలి. ఇది ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల పిల్లలు, 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పిల్లల్లో ఈ బేబీ మాస్క్ అవసరం ఉండదు. ఈ స్పేసర్ ద్వారా డైరెక్ట్ ఇన్హేలర్ ద్వారా స్పేసర్లకి మందు వస్తుంది. ఈ స్పేసర్ నుంచి పీల్చుకోవచ్చు. 10 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పిల్లల్లో ఈ డ్రై పౌడర్ ఇన్హేలర్ కూడా వాడచ్చు. ఇంకా పెద్దవాళ్ళలో వస్తే చాలామంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు కానీ ఈ ఇన్హేలర్ను డైరెక్ట్గా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఎవరైతే తీసుకోలేకపోతున్నారో వాళ్ళకి మందు కూడా డైరెక్ట్గా లోపలికి ఎంటర్ కాలేకపోతుందో పెద్దవాళ్ళల్లో కూడా ఈ యొక్క ఇన్హేలర్ని స్పేసర్ ద్వారా తీసుకోవచ్చు. ఈ స్పేసర్ కొంతమంది వాడటానికి ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి డ్రై పౌడర్ ఇన్హేలర్. ఈ రెండు పేషెంట్ చాయిస్, రెండు ఒకటే అఫెక్ట్, మందు యొక్క అఫెక్ట్ అనేది రెండిట్లో ఒకే రకంగా ఉంటుంది. ఇంకా మూడవది.